ఆయన వయసుకు ఆయన స్థాయికి తగినట్టు కాకోకుండా మీరు మొగాళ్ళు అయితే అది చేయండి, ఇది చేయండి, ఛాలెంజ్లని అదని ఇదని రకరకాలుగా మాట్లాడడం జరిగింది అనమాట. ఆయన మాట్లాడేదంతా చూస్తే ఎలా ఉందంటే, ఆకు పీకలేని కోతి ఈతాకు పీకిందంట, ఆ విధంగా ఉంది. ఎందుకంటే ఈయన మన కాజీపేటలోనే జెడ్పీ కోఆప్షన్ పదవికి ఎంత డబ్బులు తీసుకున్నారు, జెడ్పీటీ రఘురామరెడ్డి గారి అవినీతి గురించి మనం మాట్లాడాలంటే మన కాజీపేట జెడ్పీ కోఆప్షన్ ఏ కరీముల్లా అని ఉన్నారు. ఈయనకు జెడ్పీ కోఆప్షన్ పదవి రాని కోసము దాదాపు 50 లక్షల రూపాయలు ఈయన రఘురామరెడ్డి గారికి ముడుపులు చెందిన తర్వాతనే ఇతనికి జెడ్పీ కోఆప్షన్ పదవి వచ్చిందనమాట. అంటే ఈయన ప్రతి పదవిలో కూడా ఈయన ఏ పదవికి ఎంత అనేది ఒక రేటు ఉంటుంది. ఆ విధంగా ఆ డబ్బులు కట్టిన వాళ్ళకే, ఆ డబ్బులు ఇచ్చుకున్న వాళ్ళకే ఈయన పదవులు ఇచ్చేవాడు. ఈయన ఎంత తీసుకున్నారు, ఈయన ఏ విధంగా ఈయన 5 ఏళ్ల కాలంలో గడిచిపోయిందంటే ఒక ప్రతి పదవికి ఈ పదవికి ఈ రేటు అని ఒక మార్కెట్ సంతలో కదా ఒక వస్తువును కొన్నట్టు ఈయన పదవులను బంజారంగా పెట్టి అమ్ముకొని రాజకీయాలు చేసిన ఈయన ఈరోజు మా ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ గారి గురించి ఈయన అవినీతి అని అక్రమాలని అది ఇది మాట్లాడడం అనేది చాలా దారుణం అన్నమాట. ఇప్పుడు మన ఎంత అంటే ఇప్పుడు కాజీపేటలో ఒక చిన్న ఎగ్జాంపుల్ అంటే కార్యకర్తలను ఏ విధంగా హింసించేవాడు ఏ విధంగా అని చెప్పాలంటే, పుల్లూరు చెరువులో ఎన్ఆర్జీఎస్ వర్క్ జరిగేటప్పుడు అక్కడ ఉండే చెరువు పూడికతీతలో భాగంగా ఉండే మట్టిని ఆ పెద్దిరెడ్డి అనే సర్పంచ్ వాళ్ళు తీసుకొని పోయేటప్పుడు ఈయన పోలీసులను ఉసిగొల్పి ఆ ట్రాక్టర్లను తెచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి పోలీసుల ద్వారా ఆ సర్పంచ్నే వేధించిన రోజులు ఉండేవి. ఈ విధంగా ఎందుకు చేస్తారంటే ఆ పక్కనే నాగసానపల్లి క్వారీ ఈయనదనమాట. ఇప్పుడు ఈడ మట్టి పోతే గిన ఆడ క్వారీకి గ్రావెల్కి డిమాండ్ ఉండదు కాబట్టి ఈయన వాళ్ళ కోసం అని చెప్పి ఈయన సర్పంచులతో కానీ ఇంకొకరు కానీ కార్యకర్తలు కానీ ఎవరిని ఈయన ఎటువంటి ఈయన మంచి కోసం చేసిన సందర్భాలే లేవన్నమాట. ఈ 5 ఏళ్లలో కనీసం ఇసుకను ఏట్లో నుంచి ఎద్దుల బండ్లలో తీసుకొని రావాలన్నా కూడా చాలా దారుణమైన పరిస్థితులు ఉండేవి. ఈవెన్ ఎట్లంటే మా సుంకేసల్లో మా ఊర్లోనే 10 నుంచి 12 మంది రైతులకు ఎద్దుల బండ్లలో తీసుకుని వచ్చంటే వాళ్ళ మీద కేసులు పెట్టి ఆ కేసులు ఈ బుద్ధి కూడా ఉండే ఆ రైతులకు సంబంధించి అంత దారుణంగా నువ్వు నడిపి, ఎందుకంటే ఎద్దుల బండ్లలో తెచ్చినా కూడా అటుపక్క వచ్చేసి ఇసుక క్వారీ నీదే, ఇక్కడ ఎద్దుల బండ్లలో వచ్చిందంటే నీకు ఆడ డిమాండ్ తగ్గుతుంది అనేసి మీ ఉద్దేశం అనమాట. అంత దారుణంగా ఇచ్చేసి ఏ విధంగా ఇంకా మీ అవినీతి ఇంకా ఎంత దారుణంగా ఉండేదంటే కూనారపల్లె సబ్స్టేషన్లో షిఫ్ట్ ఆపరేటర్ పోస్టుల కోసము ఒక్కొక్కరి దగ్గర 10 నుంచి 12 లక్షలు అంత డబ్బులు మీరు వాళ్ళ దగ్గర తీసుకొని, అది కూడా ఎక్కడ కాజీపేట వాళ్ళకైతే ఎడ తెలుస్తుందని చెప్పి నక్కలు తిన్నోళ్ళు, మైదుకూరోళ్ళు, వనిపెంటోళ్ళు, సత్రం వాళ్ళు, ఎవరు నీకు ఎవరు ఎంత డబ్బులు ఇచ్చేగినా ఆ విధంగా వాళ్ళు ఆ పోస్టులు అమ్ముకుంటూ వచ్చినాం. అంటే ఇక్కడ కాజీపేట మండలంలో ఐటీఐ చదివిన వాళ్ళు లేరా? ఆ పోస్టులకు అర్హత అయిన వాళ్ళు కాజీపేట మండలంలో మీకు ఎవరు కనిపించలేదా? ఏ కార్యకర్త కానీ, ఏ ఊర్లో నాయకులు కానీ ఎవరు ఇది లేరా? కనీసం ఆ కూనార్పల్లో ఊర్లో వాళ్ళకైనా ఒక పోస్ట్ వేయించినావా మీరు? ఆ ఊర్లో వాళ్ళు ఉండిన దానికైనా కూడా సబ్స్టేషన్ గురించి. దుంపలగట్టు చెరువులో రెడ్డెం వెంకట సుబ్బారెడ్డి అనే వ్యక్తి అక్రమంగా ఇండ్లు కట్టుకున్నాడు, దాన్ని కూల్చివేయాలని చెప్పి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన వ్యక్తి మీరు. దాన్ని ఆ విధంగానే జిల్లా పరిషత్లో కూడా జెడ్పీ మీటింగ్లో కూడా మీరు మాట్లాడినారు. ఇవన్నీ ఆన్ the record అండి, మేమేం కథలు చెప్పడం లేదు. అటువంటి వ్యక్తి దగ్గర మీరు ఈ ఇండ్లు కూల్చేయాలని చెప్పి మంచి కరోనా టైంలో ఆ ఊళ్ళందరినీ తొలగొచ్చి ఎంఆర్ ఆఫీస్ కాడ టెంట్ వేసి ధర్నాలు చేపిస్తారు ఒక సైడు. మళ్ళీ లోపల లోపల అదే రెడ్డి మంగళ సుబ్బారెడ్డి దగ్గర దాదాపు 25-30 లక్షలకు మీరు అమ్ముడుపోయి దాన్ని సైలెంట్గా మీరు ఇది చేస్తూ వచ్చారు. అంటే మీరు డబ్బులే పరమావధిగా ఈ గత ఐదేళ్లలో మీకు అవకాశం వచ్చిన ఐదేళ్లలో ఏ రకంగా ఎంత ఏ రూపంలో ఎంత దోచుకోవాలనేది మీకు తెలిసినంతగా ఎవరికి తెలియలేదు. అందుకోసమని మైదుకూరు నియోజకవర్గ ప్రజలు మీకు మంచి గుణపాఠం చెప్పినా కూడా మీకు అర్థం కావడం లేదనమాట. తర్వాత ఈ క్రమశిక్షణా సంఘము మీకు చైర్మన్గా వైఎస్ఆర్ పార్టీలో ఏ విధంగా మీకు టికెట్ ఇచ్చిండో కూడా మనకు అది అర్థం కాదు. ఎందుకంటే క్రమశిక్షణ అనే పదానికి అర్థమే మీకు తెలియదు. ఎందుకు చెప్పాల్సింది వచ్చిందంటే, నేను మీ యొక్క మీ చేష్టలతో నాకు సరిపోక నేను వైఎస్ఆర్ పార్టీ నుంచి నేను తెలుగుదేశం లేక నేను సుధాకర్ యాదవ్ని కలిసినానని చెప్పి ఆ రోజు మీరు నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాను అది ఇదని ఆ రోజు నానా యాగి చేయించినారు మీరు. ఇప్పుడు మా కాజీపేట ఎంపీపీ అడిగిపోతున్నాడు. వాళ్ళందరినీ మీ తర్వాత నిన్న కాక మొన్న నేను రిజైన్ చేసిన వైస్ ఎంపీపీకి ఎలక్షన్ జరిగింది. ఎలక్షన్ జరిగినప్పుడు మీ ఎంపీటీసీలు ఎవరికి సపోర్ట్ చేశారు? మీరు సపోర్ట్ చేసిన వైస్ ఎంపీపీ ఏమైనా గెలిచిందా? ఒకవేళ వాళ్ళు మీకు సపోర్ట్ చేయని వాళ్ళ మీద ఎటువంటి క్రమశిక్షణా చర్యలు తీసుకున్నారు? మీరు క్రమశిక్షణ కమిటీ చైర్మన్ అయినప్పుడు ఇటువంటి వాళ్ళందరినీ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి కదా. వాళ్ళందరినీ ఎందుకు మీరు ఇచ్చేసారు? మీరు వాళ్ళతో ఎటువంటి చర్యలు చేయలేరు. ఎందుకంటానంటే మీకు వాళ్లకు అక్రమ ఆర్థిక లావాదేవీలు ఉండవు కాబట్టి మీరు ఎవరి మీద ఎటువంటి చర్యలు తీసుకోలేరు. ప్రజలకు ఇవన్నీ తెలుసు. వాళ్ళు మీకు తగిన గుణపాఠం చెప్పినా కూడా మీకు ఇంకా బుద్ధి రాలేదు. మీరు ఇంకొకటి కూడా అన్నారు, రేపు 29లో నేనే అభ్యర్థిని, 34లో అభ్యర్థిని ఏంటంటే మాట్లాడుతూ వచ్చాను నిన్న. 29లో మీరే అభ్యర్థిగా కావాలి మాకు, 34లో మీరే అభ్యర్థిగా కావాలా? ఈసారి ఒకసారి మీ మీద గెలిచారు, రెండుసార్లు 29లో 34లో కూడా మా ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ గారే మీ మీద గెలిచి మైదుకూరు నియోజకవర్గంలో హ్యాట్రిక్ కొట్టబోతున్నారు. ఇది తథ్యం అనమాట. ఇప్పటికైనా మీ వయసుకు మీ స్థాయికి తగినట్టు మాట్లాడి ప్రజలతో ఏదో వయసులో పెద్దోడు ఏదో పెద్ద ఆయన అని మీరు ఏదో మంచిగా పేరు తెచ్చుకునేటట్టుగా చేసండి తప్ప ఇటువంటివన్నీ మాట్లాడడం కరెక్ట్ కాదండి.